కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న రేవంత్ అన్న
జై కాంగ్రెస్,
అరే పోయిలా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
బీసీల ఐక్యత, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వినయనగర్ నాయకత్వం, వినయనగర్ నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఇట్లా ఎడమ చేద్దాం, ఇట్లా
నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
జై కాంగ్రెస్, వినయన నాయకత్వం, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
చేతి జర కిందికి పెట్టే, చేతి జర చేతి కిందకి.
ఏం కాదు, పోయంగా.
తనకు డౌట్ వచ్చింది.
అందరూ
ప్యాకెట్ పాలే పోయింది.
గ్రేట్ అన్న, సపోర్ట్ చేస్తున్నాం.
రేటు కాబట్టి అన్న
మీరు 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 ఏదైనా బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
తమ్ముడు.
జై కాంగ్రెస్,
మహేష్ అన్న నాయకత్వం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
దొడ్డు దొడ్డుగా మాట్లాడుతున్నా బాబు.
జై కాంగ్రెస్, కాంగ్రెస్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జరిగినటువంటి పాలాభిషేక కార్యక్రమం ఏంటంటే, బీసీ గణన బిల్లు శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినందుకు ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం ఈ యొక్క కార్యక్రమం. మాక్లూరు మండలం ఓబీసీ మండల కమిటీ తరపున, మండలం తరపున వారికి పాలాభిషేకం చేయడం జరుగుతున్నది. ఇన్ని రోజులు అరవై సంవత్సరాల చరిత్రలో ఎవరు చేయనటువంటి ఈ బీసీ గణన బిల్లు మొట్టమొదటిసారిగా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వంద రోజుల లోపలనే ఈ గొప్ప నిర్ణయం కాబట్టి బీసీలందరూ సమర్థిస్తున్నారు, అందరూ ధన్యవాదాలు చెప్తున్నారు. మరి ముఖ్యంగా మాక్లూరు మండల కమిటీ తరపున, జిల్లా తరపున రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు చెప్తున్నాం.
ఇప్పుడు ఓబీ అది బీసీ కులగణన వీరాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రతి ఒక్క ఎమ్మెల్యే మద్దతు ఇచ్చినందుకు వారికి మా మండల కాంగ్రెస్ తరఫున, మా మండల ఓబీసీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఇచ్చేసినటువంటి బీసీ సోదరులందరికీ మరియు అసెంబ్లీలో వంద రోజుల కాలంలోనే మరి బీసీ యొక్క కులగగన బిల్లును ఆమోదించి తీర్మానం చేయడం జరిగింది. వారికి కృతజ్ఞత భావంగా మరి ఈరోజు మాక్లూరు మండలంలో బీసీలు అందరం కలిసి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి మన బీసీల సోదరులందరికీ తెలియజేయడం ఏమనగా, మరి ఏంటంటే మనం బీసీలందరం ఐక్యతంగా ఉంటేనే మంచిది. ఎవ్వరికి కూడా దూరం కొట్టకుండా అందరిని పిలుచుకొని మన మండలంలో ఐక్యత బాగా చేయాలి. మరి అలాగే మన దేశంలో యాభై రెండు పర్సెంట్ మనమే ఉన్నాం. మనం ఏది కావాలంటే అదైతే మన దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, మన మండలంలో కానీ, ఏడైనా కానీ మనం అనుకున్నదైతే, ఎందుకంటే జనాభా ఎక్కువ ఉన్నది కాబట్టి మనందరం ఐక్యతగా ఉండి ఇటు కార్యక్రమం జరుపుకోవాలని చెప్పేసి అందరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మండల కాంగ్రెస్ పరిధిలో మొన్నటి దినమున మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో బీసీ గణన బిల్లును ప్రవేశపెట్టినందుకు మేమందరూ మండల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే అనేక దినముల నుండి ఎన్నో ఉద్యమాలు చేశారు, జరగాలని ఆశపడ్డారు. దాన్ని మీరు ఆలోచించి నేటి రోజు మొన్న అసెంబ్లీలో మీరు ప్రవేశపెట్టినందుకు అందరూ ఎంతో హర్షధ్వానాలు పలుకుతున్నారు. కాబట్టి మేమంతా మీకు మా మండల తరపున కృతాభివందనం తెలుస్తూ మీకు తెలియపరుస్తున్నాం.
బీసీలకు గర్వించదగ్గ విషయం ఇది. ఎందుకంటే శాసనసభలో అన్ని వర్గాల వారు బీసీ గణన గురించి తీర్మానం చేయడం జరిగింది. అందరికీ మనస్ఫూర్తిగా బీసీల తరపున ధన్యవాదాలు తెలుపుతూ డైనమిక్ లీడర్ రేవంత్ రెడ్డి గారు ఈ ప్రతిపాదన తీసుకొచ్చి బీసీలకు న్యాయం చేద్దాం, బీసీలు ఎక్కువ ఉన్నారు రాష్ట్రంలో, వాళ్ళను కాపాడదామన్న ఉద్దేశంతో మాకు ఈ అనుకూల వాతావరణాన్ని కల్పించినందుకు రేపు రాబోయే రోజులలో కూడా మేము కాంగ్రెస్ పార్టీ వెంట ఉండి కాంగ్రెస్ పార్టీని ఒక తల్లిలాగా భావించి ఆ పార్టీని కాపాడుతూ పార్టీకి గెలుపుకు దోహదపడతామని బీసీల తరపున వాగ్దానం చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రోజు ఈ బీసీ ఘర్షణ, బీసీ కుల ఘర్షణ ఎన్నో కుల ఘర్షణ ఎన్నో పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి ఎన్నో ఎంతోమంది కొట్లాడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే తెలంగాణకు అరవై రోజులనే తొలిగా మన రాష్ట్రంలో తొలి తొలిగా మన బీసీల ఘర్షణ, బీసీ కుల ఘర్షణ పెట్టేసి వెంటనే ఏకగ్రీవంగా తీర్మానం చేసి అందరినీ ఒప్పించి మెప్పించి ఏకగ్రీవంగా తీర్మానం చేసిన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు బీసీల తరపున కృతజ్ఞత తెలుపుతూ, అదేవిధంగా ఇది ఎక్కడ దేశంలో ఎక్కడ చూడండి బీసీ ఘర్షణ అంటే బీసీలు యాభై రెండు శాతం ఉన్న కాలు చెప్తే గత ప్రభుత్వాలు మాటలకే పరిమితమై ఎంతో మాటలను బీసీలని కనీసం ఎలక్షన్లు వాడుకునే చూసారు. కానీ బీసీల ఘర్షణ ఎవరులే. రాబోయే ఎలక్షన్లో బీసీల మందరం ఏకతాటిగా ఉండి వచ్చే ఎంపీ ఎలక్షన్లో మేము బీసీల మందము కాంగ్రెస్ పక్షాన ఉండి బీ భారీ పదకొండు పదిహేడు స్థానాలు పదిహేడు ఎంపీ స్థానాలు ఎంపీలకు ఎంపీలకు గెలిపిస్తామని మేము ఈ అవకాశం ఇచ్చిన ముగిస్తున్నా. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, వినయన నాయకత్వం, వినయన నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వినయ్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.